అమర్ సంక్రాంతి పండగ సందర్భంగా అనాథ పిల్లలకి కొత్త బట్టలు తీసుకొని ఆశ్రమం ముందు కారాపి ఆ కొత్త బట్టలన్నీ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఓ బాగి లోపల రూమ్లో కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వచ్చి రాజు భోజనం తినేశారా అందరూ పిల్లలు అని అడుగుతుండగా తినేసాం తాతయ్య అని అంటూ ఉంటారు వాళ్ళందరూ. కాసేపట్లో టీచర్ వచ్చి మీకు లెసన్ స్టార్ట్ చేస్తుంది అని చెప్పి రాజు బయటికి వెళ్తూ ఉండగా అమరేంద్ర ఆశ్రమం లోపలికి వస్తూ కనబడతాడు. అది చూసి కాస్త పక్కకి తప్పుకొని షాక్ అయి, సరేంటి ఇలా వస్తున్నారు, బాగి మేడంని చూస్తే ప్రాబ్లం అవుతుంది, ముందు మేడంకి చెప్పాలి అని అనుకుంటూ బాగి రూమ్లోకి పరిగెడతాడు. భోజనం తింటున్న బాగిని మేడం మీరు బయటికి రావద్దు, కాసేపు లోపలే ఉండండి అంటూ ఉండగా ఎందుకు అని బాగి అడుగుతూ ఉంటుంది. సార్ వస్తున్నారు మేడం అని అనగానే సారా, సార్ ఎవరు అని బాగి అడుగుతూ ఉంటుంది. అమరేంద్ర సార్ మేడం అనగానే బాగి షాక్ అవుతుంది. ఇక్కడికి ఎందుకు వస్తున్నారు ఆయన అని అంటూ ఉండగా సార్ ఇక్కడికి అప్పుడప్పుడు రావడం ఆయన అలవాటు మేడం, మీరు 50 లక్షలు ఇచ్చి ఈ ఆశ్రమాన్ని ఆదుకున్న తర్వాత 5 ఏళ్లలో ఈ ఆశ్రమానికి ఆయన చాలా చేశారు, చాలా ఇచ్చారు. అప్పుడప్పుడు వచ్చి పిల్లలతో కాసేపు గడపడం ఆయన అలవాటు అని అంటూ ఉంటాడు రాజు. వచ్చినప్పుడల్లా నన్నేమైనా అడుగుతారా అని అడుగుతుండగా లేదు మేడం, సార్ మనసులో ఎంత బాధున్నా కూడా మనసులోనే దాచుకుంటారే తప్ప పైకి చెప్పరు మేడం అని అంటూ బయటికి వెళ్ళిపోతాడు రాజు. ఏడుస్తూ అవన్నీ తలుచుకుంటూ ఉంటుంది బాగి. అమర్ లోపలికి వచ్చి పిల్లలందరినీ ప్రేమగా పలకరించి అందరికీ కొత్త బట్టలు అందిస్తూ ఉంటాడు. నేను సార్ దగ్గరికి వెళ్తాను మేడం అంటూ రాజు బయటికి వచ్చి నమస్కారం పెడుతూ నమస్తే సార్ అని అంటూ ఉంటాడు. అంతా ఓకేనా రాజుగారు, ఫుడ్ అంతా బాగుందా అని అడుగుతుండగా అవును సార్, మీరుండగా ఇక లోటేంటి సార్ అని రాజు అంటూ ఉంటాడు. ఈ 5 ఏళ్లలో బాగి మేడం 50 లక్షలు ఇచ్చాక మీరు ఈ ఆశ్రమానికి చాలా చేశారు సార్, మీరుండగా ఆశ్రమానికి ప్రాబ్లం ఎందుకు వస్తుంది సార్ అని అంటూ ఉంటాడు రాజు. ఇక పిల్లలందరికీ అమరేంద్ర కొత్త బట్టలు అందియగానే రాథోడ్ ఇప్పుడు కొత్త బట్టలే కాదు సార్, రేపు మీకు మంచి భోజనం కూడా పంపిస్తారు, పిండి వంటలు కూడా పంపిస్తారు అని చెప్తూ ఉంటాడు. పిల్లలందరూ సంతోషపడతారు. పిల్లలు అమర్ని మా బుజ్జమ్మకి మీరు డ్రెస్ తేలేదా అని అంటూ ఉండగా తెచ్చాము, నేనే బుజ్జమ్మకి ఇస్తాను అమని అంటూ ఉంటాడు అమర్. మరి మా టీచర్కి తేలేదా అని అడగగానే షాక్ అవుతాడు అమర్. టీచరా, టీచర్ ఎవరు అన్నట్టు రాజు వైపు చూడగానే కొత్తగా వచ్చింది, పిల్లలకి చదువు చెప్తుంది అని అంటూ ఉంటాడు రాజు. ఆ టీచర్ చాలా మంచిది, అర్థమయ్యేలా పాఠాలు చెప్తుంది, అందరినీ ప్రేమగా చూసుకుంటుంది అని టీచర్ గురించి గొప్పగా చెప్తూ ఉంటారు పిల్లలు. అయ్యో నాకు తెలియదు కదా, నేను రేపు పంపిస్తాను అని అమర్ అంటూ ఉండగా రాథోడ్ అమర్ చెవిలో ఇంట్లో వాళ్ళ కోసం తీసుకున్న శారీస్ ఉన్నాయి కదా, అందులో నుండి ఒకటి తెమ్మంటారా అని రాథోడ్ అడగగానే తీసుకురా అంటాడు అమర్. రాథోడ్ వెళ్ళి తొందరగా శారీ తీసుకొచ్చి అమర్కి అందించగానే ఆ టీచర్ని పిలవండి అంటాడు అమర్ రాజుని. అయ్యో సార్, తను చాలా మొహమాటస్తురాలు, తను ఏదో పనిపై ఉన్నట్టుంది, పిల్లల ముందుకి తప్ప తను బయటికి రావడానికి ఇష్టపడదు అని అనేస్తాడు రాజు. దాంతో అవసే ఓకే అంటూ రాజుకే శారీ అందిస్తాడు. మెల్లిగా కాస్త డోర్ ఓపెన్ చేసి ఆతృతగా అమర్ని చూస్తూ ఉంటుంది ఆ బాగి. అమర్ని చూడగానే బాగి కళ్ళ నిండా నీళ్లు పొంగుతూ ఉంటాయి. అమర్ రాజుతో రేపు ఆశ్రమంలో ఏమీ వండొద్దు, అన్నీ నేను పంపిస్తాను అని చెప్పగానే అలాగే సార్ అంటాడు రాజు. ఇక బయటికి వచ్చేస్తూ ఉంటాడు అమర్ రాథోడ్ని తీసుకుని. వెళ్తున్న అమర్ని చూస్తూ బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక ఇక విండో ఓపెన్ చేసి కర్టెన్ చాటు నుండి బయటున్న అమర్ని చూస్తూ ఉంటుంది బాగి. బాగి ఉనికి అమర్ మనసుకి తెలిసినట్టు అక్కడే ఆగిపోతాడు విండో ముందు. ఏంటి సార్ ఆగిపోయారు అని అంటూ ఉండగా మనసులో ఎందుకో బాధగా ఉంది, నాకు సంబంధించిందేంటో ఇక్కడ ఉన్నట్టు నేను వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది అని అమర్ అంటూ ఉండగా ఆ మాటలు విన్న బాగి ఇంకా ఏడుస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం తనని తాను తమాయించుకున్న అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బాగి ఏడుస్తూ ఉండగా రాజు వచ్చి మేడం సార్ మీకు ఈ శారీని ఇవ్వమన్నారు అని అనగానే శారీని తీసుకొని ఆ బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న శారీని చూస్తూ దీపావళి పండగకి అమర్ ఆ బాగీని నువ్వు ఈ శారీలో చాలా బాగున్నావు మిస్సమ్మ అని చెప్పడం, ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన మంచి ప్రేమ సిచ్యువేషన్స్ గుర్తు తెచ్చుకొని ఆ బాగి బాధపడుతూ ఆ చీరని గుండెలకి హద్దుకుంటుంది. డల్గా ఉన్న అమర్ని చూసి రాథోడ్ కూడా బాధపడతాడు. మరోవైపు మనోహరి ఆరు పాప కోసం స్కూల్కి వస్తుంది. ఇక అంజు పాప ఆరు పాప బయటికి వస్తారు. బాయ్ అంకిల్, రేపు మళ్ళీ వస్తాను అని ఆరు పాప వాచ్మెన్కి చెప్తూ ఉండగా, నువ్వెంత మంచిదానివి తల్లి, ఇంతమంది పిల్లలు ఉండగా కూడా నువ్వే నాకు morning good morning, evening good evening చెప్తావు, నువ్వు చాలా మంచిదానివి అని అంటూ ఉంటాడు వాచ్మెన్. అదంతా చూస్తున్న మనోహరి చెంబ ఆ జన్మలో అరుంధతి అందరినీ కలుపుకుపోయేది, ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తుంది అని అంటూ కులుక్కుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ బయటికి రాగానే మనోహరి అంజు ఆరు ముందుకు వెళ్తుంది. ఇక మీరొచ్చారేంటంటీ అని అడుగుతుండగా రాథోడ్ బిజీగా ఉన్నాడు అని మనోహరి చెప్తుంది.
పదండి ఆంటీ అని అంటూ ఆరుకి బాయ్ చెప్తుంది అంజు. అదేంటి బాయ్ చెప్తున్నావు, ఆ పాపని మన ఇంటికి తీసుకురా అని అంటూ ఉంటుంది మనోహరి. లేదు నేను రాను, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అని అంటూ ఉంటుంది ఆరు. పర్లేదురా అని అంజు పిలుస్తున్నా వినకుండా లేదు లేదు నేను మా అమ్మకి చెప్పాలి, తాతయ్యకి చెప్పాలి, ఎవరికి చెప్పకుండా నేను రాలేను, నేను రాను అని అంటూ ఉంటుంది ఆరు పాప. కానీ మనోహరి నువ్వంటే అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్లకి అందరికీ ఇష్టం, నువ్వు అంటే వీళ్ళ డాడీకి కూడా ఇష్టం, ఏం కాదు అంజు పాప వాళ్ళ తాతయ్యకి ఫోన్ చేసి నువ్వు మా ఇంటికి వచ్చావని చెప్తానులే, మీ తాతయ్య మీ అమ్మకి చెప్తారు అని అంటూ ఉంటుంది మనోహరి. అవును నేను తాతయ్యకి చెప్తాను అని అంజు అంటూ ఉంటుంది. చీకటి పడేలోపు నిన్ను పంపించేస్తారులే అని అంజు అంటూ ఉండగా నేను పంపించాలి కదా అని మనోహరి అనేస్తుంది. ఏంటంటీ అని అంజు అంటూ ఉండగా ఏం లేదు పంపించేద్దాం, నేను ఆ ఏర్పాట్లు చేస్తాను అని మనోహరి అనడంతో ఇక సరే అని ఆరు పాప కదలబోతూ ఉండగా వాచ్మెన్ వచ్చి వద్దండి పాపను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతుండగా మా ఇంటికి తీసుకెళ్తున్నాం మనోహరి చెప్తుంది. వాళ్ళ తాతయ్య వచ్చే వరకు ఆగండి అంటూ ఉండగా అమరేంద్ర ఇంటికి తీసుకెళ్ళామని చెప్పండి, అప్పుడు వాళ్ళ తాతయ్య కూడా ఏమీ అనరు అని అంటూ చెంబా పాపని కారెక్కించు అని మనోహరి ముందుకు నడవగానే వాచ్మెన్ కూడా సైలెంట్ అయిపోతాడు. ఇక కార్లో అందరూ కూర్చుంటారు. మనోహరి చెంబా కన్నింగా నవ్వుకుంటూ ఉంటారు. పద మనోహరి అని ఆరు అనగానే షాక్ అవుతుంది మనోహరి. ఆంటీ అని మళ్ళీ అంటుంది ఆరు. అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇక రాజు వచ్చి వాచ్మెన్ని ఆరు పాపని అంజు పాపతో పంపినందుకు నాలుగు దులుపుతాడు. ఏం చేయాలా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు పండక్కి ఆ పిల్లలు ముగ్గురికి కొత్త డ్రెస్సెస్ అందిస్తాడు అమర్. అప్పుడు బుజ్జమ్మకి తీసుకురాలేదా అని అడుగుతుండగా బుజ్జమ్మకి తీసుకురాకుండా ఉంటామా అని అంటూ ఉంటాడు రాథోడ్. అప్పుడే కార్ వచ్చి ఆగుతుంది. మనోహరి, చెంబ, అంజు ముగ్గురు కిందికి దిగుతారు. ఆరు ఆ ఇంటిని చూస్తూ ఉండిపోతుంది. ఇక అమ్ముకి మనోహరి తలపెట్టబోయే అపాయం నుండి ఆరు పాప కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.